భగవద్గీత అంటే కేవలం ఒక మత గ్రంథం మాత్రమే కాదు, ఇది జీవితం యొక్క మహత్తర రహస్యాలను బోధించే పవిత్ర గ్రంథం. అయితే దీని ప్రతి శ్లోకంలోనూ అపారమైన జ్ఞానం దాగి ఉంది. కానీ ఇందులో కొన్ని రహస్య బోధనలు మనం ఎప్పుడూ గమనించని అమూల్యమైన సంపదలా ఉంటాయి. అయితే శ్రీకృష్ణుడు అర్జునికి చెప్పిన ఆ మూడు విషయాలను అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా కర్మయోగం గురించి తెలుసుకోవాలి. కర్మనే వాది కరస్తే మా ఫలేషు కదాచన. ఇది రెండవ అధ్యాయం నలభై ఏడు అనే శ్లోకం ప్రకారం మనం చేసే పనికి మాత్రమే హక్కు ఉంటుంది, కానీ దాని ఫలితంపై కాదు. అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, పని చెయ్యాలి కానీ ఫలితంపై ఆసక్తి పెట్టకూడదు. ఇంకా మనం ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు దాని ఫలితాన్ని ముందే ఊహించుకొని ఆందోళన పడితే మన కర్మ సరిగ్గా సాగదు. కేవలం సమర్పణ భావంతో భగవంతుని చిత్తం అనుకుని కర్తవ్యాన్ని నిబద్ధతతో చేయడం కర్మయోగం. అలా చేసినప్పుడు జీవితం అయితే సుఖమయంగా మారుతుంది. మరియు విద్యా, ఉద్యోగం, సంబంధాల్లో కూడా ఫలితాన్ని ఆశించకుండా అంకిత భావంతో అయితే ముందుకు సాగాలి. ఇంకా కర్మను ఓ శుద్ధమైన భక్తి రూపంగా భావించి చేస్తే అది ముక్తి మార్గాన్ని అందిస్తుంది. అలాగే జీవితంలో మన కర్తవ్యాన్ని తెలుసుకుని భగవంతుడికి అంకిత భావంతో పనిచేయడమే అసలైన ధర్మం. అయితే కృష్ణుడు చెప్పిన మిగిలిన రెండు విషయాలు ఏమిటో మీకు తెలియాలంటే ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి పూర్తి వీడియోని అయితే చూసేయండి.